హాయ్ అండి, welcome to S R fashion nine two nine. ఇవాళ వచ్చేసరికి వసుంధర కాటన్ అండి. వసుంధర కాటన్ మీద కూడా కలంకారీ ప్రింట్ ఇచ్చాడు, చాలా బాగుందండి. ఇవి వచ్చేసరికి ఫ్రెష్ అండి మనకి. ఇవాళ వర్కర్స్ ఎవరు రాలేదు, అయితే ఒక చిన్న షార్ట్ వీడియో చేద్దామని సండే స్పెషల్గా చేస్తున్నాను. చూడండి, ఇలా బార్డర్ వస్తుందండి, చిన్న కడి బార్డర్ వస్తుంది. శారీ మొత్తం కూడా గ్రీన్ కలర్ అండి. ఇలా బార్డర్ వస్తుంది అనమాట. మనకి పింక్ కలర్ బ్లో బార్డర్ వస్తుంది. శారీ మొత్తం కూడా green colour all over design ఇస్తాడు. శారీ ఫ్రెష్ అండి ఇవి. వీటి కాస్ట్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రతి శారీ కూడా ఇలాగే వస్తుందండి. చూడండి, నేను ప్రతి శారీ కూడా మీకు ఇలా చూపిస్తానండి. శారీ మొత్తం కూడా ఓపెన్ చేయను, ఇవి డ్యామేజ్ గట్రా ఏమీ రాదు. మీకు బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుందండి. ఇది వచ్చేసరికి మంచి ఒక రకమైన మెరూన్ రెడ్ అండి ఇది. ఓకేనా? ఎలా ఉంది అంటే ఇటుకరాయి రంగులో అదొక కలర్ అనమాట. వైలెట్ కలర్ బార్డర్ వస్తుంది. శారీ మీకు క్లారిటీగా కనపడుతుంది అనుకుంటున్నాను. కనపడలేదు అంటే ఒకసారి నాకు వీడియో కాల్ చేయండి, ఓకేనా? ఇదిగోండి, ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ అండి. కలంకారీ బార్డర్ ఇస్తాడు, చాలా బాగుందండి. ఇలా చిన్న కడి బార్డర్ ఇస్తాడు, ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఇదిగోండి, ఇది కూడా అందులోదేనండి. దీంట్లో వచ్చేసరికి మొత్తం సిక్స్ కలర్స్ వచ్చాయండి. ఇదిగోండి, సంపంగి రంగుకి గ్రీన్ కలర్ బార్డర్ అండి, పేస్టల్ కలర్. ఇదే కలర్ బ్లౌజ్ ఇస్తాడండి మనకి, ఓకేనా? ఇదే కలర్ బ్లౌజ్ ఇస్తాడు. బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి. శారీ అయితే ఎక్సలెంట్ ఉందండి. ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి, ఓకేనా? డ్యామేజ్ ఏమీ రాదండి, బాగుందండి శారీ అయితే. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుందండి, చాలా బాగుందండి శారీ, ఓకేనా? మీకు అర్థమవుతుంది కదా చూడండి. అందులో ఇంకో కలర్ అండి, యాష్ కలర్. యాష్ కలర్కి వచ్చేసరికి ఇది ఇటుకరాయి రంగులో కూడా అదే షేడ్ బ్లౌజ్ ఇస్తాడండి బార్డరు. మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇదండి, ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. కొంచెమే తెచ్చానండి ఇవి. యాక్చువల్గా మాకు బాగా రన్ ఉంటాయి ఇవి. అయితే డిజైన్స్ ఇంకా మంచి వస్తాయి, అందుకని నేను ఆపాను. అయితే ఇది బాగుందండి, బెస్ట్, చాలా బాగుంది. అందుకని ఒక సిక్స్ తెచ్చాను. మీకు ఎన్ని కావాలన్నా నేను ఇస్తానండి, ఓకేనా? చాలా బాగుందండి. ఇది బ్లౌజ్ అండి. బార్డర్ ఎలా వచ్చిందో సేమ్ యాస్టీజ్ అలాగే మనకి బ్లౌజ్ ఇస్తాడండి. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. వసుంధర కాటన్ మీద కలంకారీ ప్రింట్ శారీ అయితే సూపర్ ఉంటుంది. దీనికి హైలైట్ బ్లౌజ్ అండి, ఎంత బాగుందో కదా. ఇది మంచి మెరూన్ రెడ్ అండి, ఎంత బాగుందంటే అంత బాగుందండి. క్లారిటీగా ఉంది, ఫోన్లో కూడా మనకి కలర్ క్లారిటీగా ఉందండి. ఇదండి, దీనికి బ్లూ ఇస్తాడండి.
ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. అసలుకి కరిష్మా ఫ్యాషన్లు వచ్చానండి, ఎక్సలెంట్గా సేల్ అయినాయి. Thank you అండి అందరికీ కూడా, all of thank you, thank you very much. ఎవరికైనా కొరియర్ ఇంకా అందక ఇదేంటి ఇంకా కొన్ని ఉన్నాయండి పార్సల్ వేయాల్సినవి, కొన్ని ఆగినాయి, సండే టైం లేదు వేయడానికి. ఓకేనా? దీని బ్లౌజ్ వచ్చేసరికి బార్డర్ ఏది వస్తుందో వీటికి హైలైట్ ఏంటి అంటే బార్డర్ ఎలా వస్తుందో మనకి బ్లౌజ్ కూడా అదే వస్తుందండి. అదే మనం గుర్తుపెట్టుకోవాలి. సూపర్ ఉన్నాయండి శారీస్ అయితే. దీని కాస్ట్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్. నేను ఒకసారి మళ్ళీ మీకు ఇలా కెమెరా చూపిస్తాను చూడండి. ఇది బార్డర్ అండి, శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. ఓకేనా? చాలా బాగుందండి. Thank you అండి.